Hello friends, welcome back to our channel. ఒకప్పుడు ఎంత చిన్న ఆయుధం కావాలి అయినా సరే ఇతర దేశాల నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తోంది. దీనికోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన భారత్ ఇప్పుడు మాత్రం తమ పంథా మార్చుకుంది. చైనా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో మేక్ ఇన్ ఇండియా అనే నినాదాన్ని తెర మీదకు తీసుకువచ్చింది. కేవలం మేక్ ఇన్ ఇండియా అంటూ పిలుపునివ్వడమే కాదు, ఆ దిశగా అన్ని విధాలుగా అడుగులు వేస్తోంది. విదేశాల నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడం కాదు, స్వదేశీ ఆయుధాలను తయారు చేయడమే లక్ష్యంగా ప్రస్తుతం భారత ప్రభుత్వం ముందుకు సాగుతోంది అన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో భారత రక్షణ పరిశోధన సంస్థ శాస్త్రవేత్తలకు పూర్తి స్థాయి ప్రోత్సాహం అందిస్తూ అటు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయిస్తోంది భారత్. అదే సమయంలో ఇతర దేశాలకు సంబంధించిన ఆయుధ తయారీ కంపెనీలను కూడా భారత్లోకి ఆహ్వానిస్తూ ఇక్కడ సంస్థలు స్థాపించే విధంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పటికే భారత రక్షణ పరిశోధన సంస్థ దాదాపు పదికి పైగా క్షిపణి వ్యవస్థను తయారు చేసి అద్భుతమే సృష్టించింది. ఇక భారత శాస్త్రవేత్తలు తయారు చేసిన బ్రహ్మోస్ క్షిపణి కొనుగోలు చేయడానికి ఇటీవలే వియత్నాం, ఫిలిప్పైన్స్ లాంటి దేశాలు కూడా ముందుకు వస్తూ ఉండడం గమనార్హం. అదే సమయంలో రష్యాతో కలిసి భారత్లో ఒక ఏకే టూ జీరో త్రీ తయారీకి శ్రీకారం చుట్టింది. ఇక మరోవైపు ఫ్రాన్స్తో కూడా కలిసి సబ్మెరైన్ వ్యవస్థను మరింత అభివృద్ధి చేస్తోంది భారత్. అదే సమయంలో అద్భుతమైన టెక్నాలజీ కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఇజ్రాయెల్తో కలిసి భారత్ అద్భుతమైన డిఫెన్స్ సిస్టమ్ను అభివృద్ధి చేసినట్టు తెలుస్తోంది. బరాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తయారు చేసింది. ఇక ఈ డిఫెన్స్ సిస్టమ్ని మొరాకో దేశం కొనుగోలు చేయడానికి ముందుకు రావడం గమనార్హం. ఇప్పటికే రెండు దేశాలు అటు భారత్ తయారు చేసిన బ్రహ్మోస్ క్షిపణి కొనుగోలు చేసేందుకు ముందుకు రాగా, ఇక ఇప్పుడు కూడా బరాక్ కొనుగోలు చేసేందుకు ముందుకు రావడంతో భారత ఆయుధ విక్రయాలు మరింత పుంజుకున్నాయి అని అంటున్నారు విశ్లేషకులు. మరోవైపు రష్యా సహకారంతో భారత్ అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ క్షిపణి అన్ని వెర్షన్లు ఆశించిన రీతిలో విజయమయ్యాయి. తాజాగా భారత వాయుసేన సుఖోయ్ త్రీ జీరో ఎంకేఐ యుద్ధ విమానం నుంచి బ్రహ్మోస్ మిసైల్ను పరీక్షించింది. బంగాళాఖాతం సముద్రంలో నిర్దేశించిన లక్ష్యాన్ని ఈ క్షిపణి అత్యంత ఖచ్చితత్వంతో తాకిందని భారత వాయుసేన వెల్లడించింది. డైరెక్ట్ హిట్ అంటూ సంతోషం వ్యక్తం చేసింది. తాజా పరీక్షలో ఉపయోగించిన బ్రహ్మోస్ క్షిపణి రేంజ్ని మరింత అభివృద్ధి చేశారు. రేంజ్ పొడిగించిన తర్వాత బ్రహ్మోస్ను పరీక్షించడం ఇదే తొలిసారి. బ్రహ్మోస్ క్షిపణి రేంజ్ రెండు వందల తొంభై కిలోమీటర్లు కాగా దాన్ని మూడు వందల యాభై కిలోమీటర్లకు పెంచారు. తాజా ప్రయోగం ద్వారా సుఖోయ్ త్రీ జీరో ఎంకేఐ యుద్ధ విమానం నుంచి భూతల, సముద్రతల లక్ష్యాలను గురి తప్పకుండా ఛేదించగలిగే సామర్థ్యాన్ని భారత వాయుసేన సముపార్జించుకుంటున్నట్లయింది. కిందటి నెలలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిసైల్ నావికాదళ వెర్షన్ను విజయవంతంగా పరీక్షించడం తెలిసిందే. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.